హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Janakamma mata channel. ఈరోజు మన ఛానల్లో ఒక 2 చిన్న కట్టల గోంగూర, అలాగే ఒక 2 ఆలుగడ్డలతో సూపర్ టేస్టీ అలాగే హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీ అయిన ఆలు గోంగూర పులావ్ తయారు చేసి చూపించబోతున్నానండి. అది కూడా ప్రెషర్ కుక్కర్లో ఎంతో అరోమాటిక్గా, ఎంతో ఫ్లేవర్ఫుల్గా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే దీంట్లోకి సపరేట్గా కర్రీ అవసరం లేదు, రైతా కూడా ఏమీ అవసరం లేదండి. హ్యాపీగా రైస్ని ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. లంచ్ బాక్సుల్లోకి పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పేయచ్చు. మరి లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దామా? ముందుగా పొయ్యి మీద కుక్కర్ గిన్నె పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 3 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకుని హోల్ గరం మసాలా దినుసులు చిటపట్లాడించండి. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత ఒక చిన్న సైజు పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు దోరగా వేయించుకోవాలి. తర్వాత 1 స్పూన్ ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు కూడా వేసుకుని నూనెలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత మనము కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర ఆకులను కూడా వేసుకుని ఇవి కూడా నూనెలో బాగా వేగేలాగా కలుపుకోవాలి. ఆకుకూరలు ఏమైనా కానీ చాలా తొందరగా ఉడికిపోతాయి కదండి. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని వీటిని ఉడకనిద్దాము. చూసారా, గోంగూర చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 స్పూన్ కారము. కారం మరీ ఎక్కువ వేసుకునే అవసరం లేదండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. అలాగే 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, ఇవన్నీ వేసుకుని ఈ ఉప్పు కారం మసాలాలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టుకున్న ఒక గ్లాసు నార్మల్ రైస్ని కూడా ఇందులో వేసుకుని మొత్తంగా కలుపుకోవాలి. గ్లాస్ నార్మల్ రైస్కి గ్లాసు పావు వాటర్ సరిపోతుందండి, ఎందుకంటే మనం ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి పర్ఫెక్ట్గా చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు వాటర్ను కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే కనుక అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని చివరిగా 1 స్పూన్ నెయ్యిని కూడా పైన వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకొని పైన విజిల్ పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక్క విజిల్ రానిచ్చేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తే చూసారా ఎంత పర్ఫెక్ట్గా గుమగుమలాడుతూ ఆలు గోంగూర పులావ్ చక్కగా రెడీ అయిపోయింది కదండి. చూసారా ఎంతో పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వచ్చింది కదండి. ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి ఈ స్మెల్కి, అంత బాగుందనమాట. ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి ఇటువంటి రైస్ ఐటమ్స్ చాలా చాలా క్విక్గా అయిపోతాయండి. ఎందుకంటే మళ్ళీ సపరేట్గా కర్రీ కూడా ఏమీ మనము వండుకోని అవసరం లేదు. హ్యాపీగా రైస్ని చక్కగా లంచ్ బాక్స్లోకి పెట్టేసేయచ్చు. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారండి. అంతేకాదండి, ఆకుకూరలంటే ఇష్టపడని పిల్లలకు కూడా మనము చక్కగా ఈ type of lunch box recipes చేసి పెడితే కమ్మగా తింటారు. అలాగే కావలసిన పాలల్లో విటమిన్స్ కూడా పుష్కలంగా పిల్లలకు అందుతాయి. ఏమంటారు? మరి ఈ super tasty lunch box recipe aloo gongura pulao నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. Thank you for watching.